నంద్యాల జిల్లా కేంద్రంలోని గాంధీ చౌక్ లో మొహరం జాతర సందర్భంగా నలభై రోజుల పాటు ప్రత్యేకంగా మొహరం రొట్టెలని తయారు చేసి అబ్దుల్ సలాం అనే విక్రయదారుడు గత కొన్ని సంవత్సరాల నుండి విక్రయిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుండి విక్రయిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఎలాంటి స్వీకరణ దొరుకుతుంది, కానీ ఈ మొహరం సందర్భంగా తయారు చేసే ప్రత్యేకమైన రొట్టెలు ఎక్కడ దొరకవు అని విక్రయదారులు తెలిపారు. ఈ మొహరం రొట్టెలను కొనేందుకు ఒక నంద్యాల పట్టణంలోనే కాకుండా జిల్లా నలుమూలల నుండి ప్రజలు ఇక్కడికి విరివిరిగా వస్తుంటారు. మొహరం నెలలో జాతరలు జరిగే నలభై రోజుల పాటు గాంధీ చౌక్ లో ఈ రొట్టెల కోసం హిందూ ముస్లింలు తేడా లేకుండా ప్రజలు ఎగబడి కొంటూ ఉంటారు. నలభై రోజులు దాటిన తర్వాత కేజీకి వెయ్యి రూపాయలు ఇస్తామన్నా కానీ రొట్టెలను తయారు చేయమని రొట్టెల విక్రయదారుడు అబ్దుల్ రహమాన్ తెలిపారు. నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రత్యేకంగా దొరికే ఈ మొహరం రొట్టెలు ఒక జిల్లా కేంద్రంలోనే కాకుండా రాష్ట్రంలో కూడా బహుళ ప్రచారంలో ఉన్నాయి. ఈ రొట్టెలను చెంగ రొట్టెలని, సౌదీ రొట్టెలని, దుబాయ్ రొట్టెలని పలువురు పలు పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. సరసైన ధరలకు కమ్మనైన తీపి వంటకం తాము తినడమే కాకుండా తమ బంధువులకు, ముఖ్యంగా ఇంటి ఆడపిల్లలకు పంపించడం ఆనవాయితీగా ఉందని పలువురు రొట్టెల కోసం వచ్చిన కొనుగోలుదారులు తెలిపారు.
నా పేరు ఎం అబ్దుల్ రహమాన్. యావత్ ప్రపంచంలో ఏ స్పీడ్ అయినా దొరుకుతుంది. ఈ స్పీడ్ ఒక మొహరం పండగకే పీర్ల జాతరల కోసం తయారు చేస్తారు. ఇది స్పెషల్ మొహరం స్పెషల్ తీపి రొట్టెలు అంటారు దీనికి, గల్ఫ్ రొట్టెలు అంటారు దీనికి. నలభై రోజులు అమ్ముతాం. ఇది జాతరలు అయిపోయినాక అమ్మం. ఇంకా అలీమైనా చేసుకోవచ్చు, కానీ ఈ మొహరం పండుగ సందర్భంగా మొహరంకే చేయాలి ఇది తీపి రొట్టెలు. నంద్యాలలో కానీ చుట్టుపక్కల పల్లెల్లో కానీ నంద్యాలలో ఫేమస్ ఇది. నంద్యాలలో ఇప్పటి నుంచి గత ముప్పై ఏళ్ల నుంచి తయారు చేస్తున్నాం, అమ్ముతున్నాం.
ఓన్లీ నలభై రోజులు మాత్రం అమ్ముతారు.
నలభై రోజులు మాత్రమే అమ్ముతాం, మళ్ళా చెయ్యము. చేయము. కేజీకి వెయ్యి రూపాయలు ఇస్తామంటే కూడా చెయ్యం.
పీర్ల రోజులు మాత్రం.
పీర్ల పండగకే చేస్తాం ఇది. జాగ్రత్తలు అయిపోయినాక నలభై రోజుల వరకు చేస్తాం. నలభై రోజులు దాటినా అంటే ఒక్క రోజు కూడా మేము చెయ్యం. డబ్బులు డబ్బులు ఇస్తామంటే కూడా చెయ్యం. ఇది పీర్ల ప్రసాదం అన్నమాట. అది హసన్ హుసేన్ ప్రసాదం ఇది. అది.
నుంచి వచ్చాను. నా పేరు మౌలాలి. ఆనాటి నుంచి ఆడపిల్లలకి ఇవ్వాలని వచ్చాను సార్. తీసుకోనికి వచ్చినాను వీడికి నంద్యాలకి.
ఎట్లుంటాయి టేస్ట్?
బాగుంటాయి బాగుంటాయని ఇప్పుడు ఆట కూడా తీసుకుపోతాం. ఇప్పుడే కాదు, సంవత్సరం తీసుకుపోతుంటాం. వచ్చి తీసుకుపోతే ఆడపిల్లలు కూడా ఇస్తాను, మా ఆడపిల్లలు కూడా.